Hi friends, welcome to my channel. Friends, ఈరోజైతే ఒక చిన్న గేమ్ అనమాట. అదేంటంటే
చెప్పు. బాల్స్.
బాల్స్ గేమ్ అనమాట. ఒకళ్ళు కళ్ళకు గంతలు కట్టుకుంటారు, ఇంకొకళ్ళు ఈ బౌల్ తీసుకొని పట్టాలన్నమాట. ఒకళ్ళు కళ్ళకు గంతలు కట్టుకుని వేస్తా ఉండంటే ఇంకొకళ్ళు దీంతో పట్టుకోవాలి.
ఇలా కట్టుకుని ఇలా ఇసురుతాం.
ఎవరు
అంటే ఏంటి మన ఇష్టం, ఇలా ఇలా వేస్తా ఉన్నాం కదా.
అబ్బా, అలా అయితే నేను వెనక్కేసుకుంటా. అప్పుడు నువ్వు
వెనక్కి కాదు, ఓన్లీ ఎదరకే. ఎదుగు. ఇప్పుడు ఇలా వేసాం అనుకో, అంతే కదా. ఇప్పుడు సపోజ్ ఎలా ఉండి ఇలా కళ్ళు మూసుకుని ఇలా వేసాం అనుకో, అలా పట్టాలి. అటు ఇటు వేస్తే అటు పట్టాలి, అంతే కదా.
చాలు చాలు. అలాగా. సరే, ఎవరు ఎక్కువ పట్టుకుంటారో వాళ్ళు విన్నర్స్ అనమాట.
సో అదే అనమాట గేమ్ అయితే.
తక్కువ పట్టుకుంటే రన్నర్, అదే ఓడిపోయినట్టు, వాళ్ళకి పనిష్మెంట్.
లోజర్స్ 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 రాదనమాట, కంగారు పడకండి,
నేను రన్నర్స్ అన్నా.
ఇంగ్లీష్ రాదు.
సరే, ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. పనిష్మెంట్ నేనైతే మంచిగా ఇస్తాను కాబట్టి నేను గెలవాలని కోరుకోండి అందరూ.
సో ఫస్ట్ ఎవరు?
నువ్వు వేసేదాన్ని బట్టి నేను అలా వేస్తా.
సరే, 10 బాల్స్ ఉన్నాయి.
10 ఉన్నాయి బాల్స్ మొత్తం.
సో ఎన్ని పట్టుకుంటుంది 10లో అనేది చూద్దాం. సో
మరి ఈ బాల్స్ అన్నీ అక్కడే ఒక దాంట్లో
ఇటు ఇచ్చే చేతికి, ఈ దీనికి 5, దీనికి 5 ఇచ్చే. 3 4 5.
10 ఉన్నాయి. ఇంకెళ్ళు వెళ్ళు, 10 ఉన్నాయి.
అదేంటి 5 6 7 8 ఉన్నాయి నా దగ్గర.
10 ఉన్నాయి, నువ్వు సరిగ్గా లెక్క పెట్టట్లా.
తెలుస్తుంది కదా, స్పర్శ తెలిసిద్దిగా, కళ్ళు కనిపించకపోయినా.
సరే ఇదిగో 10.
9 దా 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 10. ఓకే, ఓకేనా?
ఏంటి ఎంత దగ్గరగా ఉండేస్తావా?
చూడు, అంటే నేను మరి ఫోన్ అవుట్ అయిపోతానేమో చూడు, ఓకేనా?
ఒక్క నిమిషం ఆగు. ఇంకా ప్లేస్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకని కొంచెం
అప్పుడు నీకే ఇబ్బంది పట్టుకోవడానికి, నేను ఇలా వేస్తాను అనుకో.
మరి కష్టంగా ఉండాలి మరి గేమ్ అంటే ఏంటి.
సరే, ఏనా
అబ్బా
ఏనా
ఇంట్లోకి వచ్చి మరి బయటకు వచ్చేస్తుంది.
మరి ఎలాగే ఒకటి పడిపోయినట్టుంది.
పడలేదు పడలేదు.
ఏ 2
నేను వేసేదైతే వేరేలా ఉంటుంది.
ఏంటి ఎన్ని పడిపోతున్నాయి? ఇది కింద పడింది.
ఇది కింద పడింది సౌండ్ ప్రకారం.
అమ్మా.
మరి ఎలా ఎలా వేస్తే మళ్ళీ పడవు. ఎలా అయినా కష్టం ఇది పట్టుకోవడం. నువ్వు కూడా జాగ్రత్తగా అలానే వేయాలి. నేను మంచిగా వేసా ఇలాగ.
అలా అప్పుడే కళ్ళు తీయొద్దు.
నువ్వు బాల్ వేసేసుకుంటావు అప్పుడే తీయొద్దు అంటే నాకు తెలుసు కదా నీ సంగతి. ఆపు, 3 పడ్డాయి. నాకు సౌండ్ తెలిసిపోయింది ఆయన.
సరే 3, నాకు 3 పాయింట్స్ అనమాట.
సో 3 బాల్స్ పడ్డాయి. 3 కూడా నిజం
బావకి 1 పాయింట్ వస్తుంది నాకు తెలిసి. నేను వేసేది నాకు తెలుసు కాబట్టి 1 పాయింట్ వస్తుంది. అది కూడా కష్టమే.
నాకు తెలిసి ఆ 3 కూడా పడ్డాయో లేదో నాకు డౌటే.
అబ్బా
గిన్నెలో ఉన్నాయి కాబట్టి 3 అంటున్నా, తర్వాత వీడియో చూస్తే కానీ తెలియదు.
ఏం కాదు, ఏం కాదు, 3 పడ్డాయి బాల్స్.
దా నేను తీస్తాను, నా ఫస్ట్ కట్టుకో, తీసి నీకు ఇస్తా. కానీ
ముందు నాకు చేతిలో పెట్టేసాయి, ఎందుకంటే నీకులాగా నేను లెక్క పెట్టలేను. మళ్ళీ తక్కువ అయితే
తక్కువైతే నాకే కదా నష్టం.
ఎక్కువ నీ చేతిలో ఉంచేసుకుంటే. 8 9 ఇంకోటి ఇంకొకటి.
ఆల్రెడీ ఇప్పుడు పనిష్మెంట్లా ఉంది తీయడం. సరే నువ్వు చేతిలో పట్టుకోలేవులే కానీ దీంట్లో వేసుకో.
ఓకే.
ఇది ఒక చేతితో పట్టుకుని, ఈ చేతితో పట్టుకో. చూసావా జాలి హృదయం. దా దా కడరా, ముందుకు రా, కనిపించాలి కట్టేది. ఏ అలా తీమాక.
తీయట్లేదు మరి, ముక్కుకు కూడా కట్టేస్తుంటే గాలి ఆడదు నాకు.
ఎన్నేళ్ళు?
2. ఏం నిజమేనా? మరి అంటాను
సరే వెళ్ళు, వెనక్కి వెళ్ళాగా ఇక్కడ
నేను ఎంత దూరం పెట్టానో అంత దూరం వెళ్ళాలి. నువ్వు దగ్గరగా
అంత దూరమే పెట్టాను నిన్ను కూడా, చూడు తెలుస్తుంది కదా. ఏయ్ ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఏయ్.
దగ్గరగా దగ్గరగా పెట్టినట్టున్నావు నాకు తెలిసి.
లేదు లేదు దూరమే పెట్టా.
ఏం పడిందా?
పల్ల
పడింది.
ఏంటి కిందకి వేస్తున్నావు స్టెప్ వేసి?
నేను బాగానే అంటున్నాను, నువ్వు ఎలా చేసావు?
వేయట్లా సరిగ్గా.
నాకు తెలిసి నువ్వు తెచ్చుకొని వేసుకుంటున్నావు.
సరే వీడియోలో చూస్తావుగా.
ఇది కూడా పడిపోయింది. నాకు అర్థమైంది నువ్వు మంచిగా ఆడట్లా.
నాకు తెలీదు.
నువ్వు కిందకి వేసేస్తున్నావు, ఎలా అయితే లేవు. ఇంకో 2 బాల్ సరిగ్గా వేయాల, 2 బాల్ నేను ఇందులో వేసుకుంటా.
ఇంకా ఇందులో నేను వేస్తా. ఇప్పుడు ఎన్ని పడ్డాయి చెప్పు?
అందులోనే వేసా. 3 2 1 గో వేసే. చెప్తాను అయితే ఈసారి గేమ్ నేను కూడా.
4
3 2
అయిపోయింది. అమ్మో
ఓన్లీ పడ్డాయి వేసా ప్రామిస్. ఇదిగో 2 2 4 5 పడ్డాయి. నేను 3. ఇదిగో లేదంటే ఇది కూడా వేసుకునేవాడిగా.
వేసుకునే ఉంటాం.
ఇది ఎన్ని పడ్డాయి చూడండి.
ఏదో జరిగింది. వీడియో చూసుకుంటా నేను.
5 5.
వీడియో చూసుకోవాలి ఫస్ట్, చూసుకొని అప్పుడు.
చూసుకో. ఈ దీనికన్నా నేనే ఓడిపోవడం బెటర్ ఈ పనిష్మెంట్ కన్నా.
సరే ఇప్పుడు పనిష్మెంట్.
అమ్మా ఏం పనిష్మెంట్ ఇప్పుడు?
నువ్వు ఒక 1000 రూపాయలు ఇవ్వాలి నాకు. అవి ఎలా ఖర్చు పెట్టాలనేది నాకు టెన్షన్ వచ్చేసి పనిష్మెంట్లో ఫీల్ అవుతా.
చాలా తెలివితేటలు ఉన్నాయి నీ దగ్గర. సో ఇప్పుడు పనిష్మెంట్ టైం అనమాట. ఒక మంచి ఇంట్రెస్టింగ్ పనిష్మెంట్ అయితే ఇద్దాం. సో భాగ్యశ్రీని ఒక అబ్బాయిలా తయారు చేస్తాం అనమాట. మేసాలు పెడదాం, మేసాలు అబ్బాయిలాగా. సో కాటికతో పెడుతున్నాను, మరి తర్వాత పోతుందో పోదో తెలియదు వెంటనే.
పోకపోతే ప్రాబ్లం అయిపోద్ది. మీసాలతో బయటకు వెళ్తే బాగోదు.
తిరుగు ఎలా తిరిగి ఎలా తిరిగి
నేను నైటీ వేయించాననే కదా నీకు.
మరి అంతే కదా. నాతో మరి పాత వీడియోలో నైట్ వేయించావు కదా.
అమ్మో ఎంత మందంగా రాస్తున్నావు అర్థం.
అలా మాట్లాడుకో, మాట్లాడితే రాదు. ఇది నాలో ఉన్న ఆర్టిస్ట్ని బయటికి తెస్తున్నాను అనమాట. ఇలా పెట్టు.
ఇలానే ఉంటా. నేను తిరగను, నేను తిరగను, నేను తిరగను,
Okay ready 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 ready. ఏం కాదు బాగుంది. తిరిగి రెడీ 1 2 3.
తిరగను, తిరగను.
అమ్మాయి కన్నా అబ్బాయి గెటప్పే బాగుంది.
నైటీ వేయించానని చెప్పి కావాలని ఇలాగనమాట.
మనకు లాస్ట్ వీడియోలో నైట్ వేయించింది కాబట్టి మరి ఈ వీడియోలో అలాగే ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి అందరూ.
నేను వేస్తా. నేను కూడా ఈసారి మంచిగా చేస్తా చూడు.
అది అది ఇది చిన్న గడ్డం, ఈ గడ్డం,
ఇదేంటి గడ్డమా? పెదాల దగ్గరకు వచ్చింది గడ్డం, ఇక్కడికి రావాలి కదా.
ఇది ఇది లిప్ కింద గడ్డం, ఈ గడ్డం కాదు. సో అదే అనమాట.
ఎలా ఉన్నాను, ఎలా చేస్తాను?
బాగున్నావు, అబ్బాయిలాగే ఉన్నావు సేమ్.
ఇప్పుడు ఈ ఘాటుకంతా పోకపోవాలి. చూద్దాం.
సరే, ఇదే అనమాట పనిష్మెంట్. ఆ అబ్బాయిలు అయితే రెడీ చేసేసాను అనమాట మీసాలతోటి.
ఏం బాగాలేదు.
అక్కడక్కడ కొద్దిగా అంటలేదు కానీ.
చాలు.
సో అది ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు ఇట్లా మీ ప్రోత్సాహం ఉంటే కనుక ఇంకా చాలా వీడియోస్ అయితే మంచి మంచి చేస్తాం అనమాట. సో లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసి కామెంట్ చేస్తే ఈ వీడియో కొంతమందికి వెళ్తుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎక్కువ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు అనమాట. తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి.
Thank you.